డాక్టర్ visharadan mahraj గారి నాయకత్వంలోనే మనం ఎందుకు నడవాలి అంటే భీమా కోరేగాం యుద్ధాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. భీమా కోరేగాం యుద్ధంలో 500 మంది మహాసైన్యం 26,000 పీష్వా సైన్యాన్ని అణచడంలో ఆయుధాలు కాదు, అక్కడ తరాల నుంచి వస్తున్నట్టు అణిచివేత, అవమానం, కన్నీళ్లు, ఆక్రోశం కండల్లో ప్రవేశించి యుద్ధం చేయబట్టే మనం భీమా కోరేగాంలో గెలిచాం. ఈనాడు visharadan mahraj విద్యార్థి దశ నుండి అనేక పోరాటాలు, అనేక బ్యానర్లలో చేసి కాలి బాటన వేలాది కిలోమీటర్లు నడిచి నడిచి ప్రతి ఇంటిలో, ప్రతి బిడ్డలో, ప్రతి జాతిలో ఉన్న కష్టం తెలుసుకొని చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తూ ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు, ఒక మిషన్తో పనిచేస్తున్నటువంటి నాయకుడు కాబట్టి వారి నాయకత్వంలో మనం నడవాలి. కొత్త నాయకత్వం కోసం చూస్తే సమయం వృధా అవుతుంది, టైం తక్కువ ఉంది.